Siddipet పట్టణంలోని పటేల్పుర శ్రీ సంతోషిమాత ఆలయంలో ఉప ఆలయమైన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో ఈ నెల 10వ తేదీ శనివారం రోజున ఏకాదశ మండల దీక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు రామాచార్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి హనుమాన్ దీక్ష పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ విచ్చేస్తున్నారని, వారి శ్రీహస్తముల మీదుగా 11 రోజుల హనుమాన్ మాల దీక్ష నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉదయం 6:30 గంటల నుండి మాలాధారణ కార్యక్రమం ప్రారంభమవుతుందని, హనుమాన్ మాల ధరించే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ శ్రీహస్తముల మీదుగా మాల వేసుకునే భాగ్యం పొంది స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరారు. అదేవిధంగా ఉదయం 9:30 గంటలకు ఆలయంలో 108 మంది దంపతుల చేత సర్వదోష నివారణ హనుమత్ యజ్ఞం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ యజ్ఞం వల్ల మనకు ఉండే గ్రహచార దోషాలు, ఇతర అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
జై హనుమాన్, జై జై హనుమాన్. సిద్దిపేట జిల్లా పటేల్పురా వీధిలో శ్రీ సంతోషిమాత అమ్మవారి ఆలయంలో ఉప ఆలయం శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో 10వ తారీఖు శనివారం రోజున ఏకాదశ మండల దీక్ష అంటే 11 రోజుల హనుమాన్ దీక్ష కార్యక్రమానికి హనుమాన్ దీక్ష పీఠాధీశ్వరులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి వారు ఈ అభయాంజనేయ స్వామి ఆలయానికి వేంచేస్తున్నారు. వారి శ్రీహస్తముల మీదుగా 11 రోజుల హనుమాన్ మాల కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. స్వామివారి శ్రీహస్తముల మీదుగా 11 రోజులు మాల వేసుకునేటువంటి భక్తులకి స్వామివారే మాల వేయడం ఈ యొక్క ఆలయంలో 10వ తారీఖు శనివారం రోజున ఉదయం 6 గంటల నుండి ప్రారంభమవుతుంది. కనుక హనుమాన్ దీక్ష వేసుకునేటువంటి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారి యొక్క శ్రీహస్తముల మీదుగా ఆ హనుమాన్ దీక్ష మాల వేసుకునేటువంటి మహద్భాగ్యం మనకి 10వ రోజు 10వ తారీఖు శనివారం రోజున మనకి ఇక్కడ సంతోషిమాత ఆలయంలో అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మనకి హనుమాన్ మాల రూపకర్త, ఈ ఆంజనేయ స్వామి దీక్షని పరిచయం చేసినటువంటి గొప్ప మహానుభావులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామివారు. వారి శ్రీహస్తముల మీదుగా మాల వేసుకునేటువంటి ఆ సుకృతం మనకి ఈ సిద్దిపేట జిల్లాలో ఉండేటువంటి మనందరికీ కూడా ఆ భాగ్యం కలుగుతుంది. కనుక అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి శ్రీహస్తముల మీదుగా మాల వేసుకునేటువంటి ఒక సుకృతాన్ని మనమందరం కూడా పొందవలసిందిగా అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తూ, అలానే ఉదయం 9:30కి మనకి 108 కుండాలు అష్టోత్తర శతకుండాత్మకంగా హనుమత్ మనకి సర్వదోష నివారణ హనుమత్ యజ్ఞాన్ని ఇక్కడ 108 మంది దంపతుల చేత 108 కుండముల చేత హోమ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కనుక మనకుండేటువంటి గ్రహచార దోషములే కానీ ఇతర అనారోగ్యమైనటువంటి బాధలు కానీ ఏవి ఉన్నా మనకి ఆ యొక్క అందరికీ మంచి ఆరోగ్యం కలగాలి, అందరికీ ఉండేటువంటి యొక్క గ్రహచార దోషములన్నీ తొలగిపోవాలనేటువంటి ఉద్దేశం చేత లోక కళ్యాణార్థంగా ఈ 108 కుండముల అష్టోత్తర శత కుండాత్మక సర్వదోష నివారణ హనుమత్ యజ్ఞాన్ని ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది కనుక భక్తులు ఆ యొక్క హోమంలో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉంది. దానికి స్వామివారి యొక్క శ్రీహస్తముల మీదుగా ఇక్కడ మహాపూర్ణావతి కార్యక్రమం కూడా జరుగుతుంది కనుక అందరూ ఎక్కువ సంఖ్యలో ఈ యొక్క యజ్ఞంలో పాల్గొనండి. అలానే హనుమాన్ మాల ఇక్కడ ఉండేటువంటి మనకు స్వామివారి చేతుల మీదుగా హనుమాన్ మాల వేసుకునేటువంటి భాగ్యం కూడా మనకి ఉంది కనుక ఎక్కువ మంది భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తూ జై హనుమాన్, జై జై హనుమాన్.